15 ఏళ్ల నుంచి విశ్వ ప్రయత్నం చేస్తుంటే ఈ ఒక్క సమాధానం దొరికింది. నువ్వు అలా వంగి వంగి కూర్చున్నావంటే నడువులు లేవనుకుని ఈ పిల్లని కూడా ఇవ్వరు. సరిగ్గా కూర్చో.
వీరభద్రయ్య గారు, వీరే అమ్మాయి తల్లిదండ్రులు.
నమస్కారం.
నమస్కారం. మీకు తెలియదనుకుంటాను, వీళ్ళిద్దరిది చాలా అన్యోన్యమైన దాంపత్యం. ఇందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కావాలంటే చూడండి, పెళ్లినాడు వేసిన బ్రహ్మముడి అలాగే ఉంది.
విశేషమే.
ముడెందుకు విప్పారండి?
నేనెక్కడ విప్పానే?
మీరే విప్పారు, మీరే విప్పారు, మీరే విప్పారు, మీరే విప్పారు.
నువ్వే విప్పావు, నువ్వే విప్పావు, నువ్వే విప్పావు.
నేనెందుకు మొయ్యాలి? మీరే మూసుకోండి.
అంతవరకు వచ్చింది.
మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నా బుద్ధి తక్కువ, కర్మ.
నిన్ను చేసుకోవడం నా బుద్ధి తక్కువే శని.
ఏదో సామె చెప్పినట్టుంది.
సామెతన్నా చెప్పండి అయ్యా, లేకపోతే ఇంకో సంబంధం చూడండి అయ్యా.
చెప్పకూడని చోట పుండు, అల్లుడు వైద్యం. చెబితే మానం పోతుంది, చెప్పకపోతే ప్రాణం పోతుంది. చూడు కలహాలరావు, పొరపాటు నీకు పెళ్ళైనా నువ్వు నీ పెళ్ళాం తాళిబొట్టు వంక ఒక్కసారి చూసావనుకో, అది కాస్త పుట్టుకుని తెగుతుంది, నువ్వు చస్తావు. ఈ జన్మలో పెళ్లి కూడా పెట్టుకోకు. పద.
అవును గురు, మీ బామ్మ ఊరు వెళ్ళిన తర్వాత మన ఇద్దరం ఓ ప్లాన్ ఆలోచిద్దాం అనుకున్నాం కదా, మర్చిపోయావా?
ఓ సారీ రా, మా బామ్మ మీద బెంగతో మర్చిపోయాను.
It's all right. ఈవేళ మన ప్లాన్ అమలుపరుద్దాం. ఏ ఆడది తన భర్తని పరాయి స్త్రీతో చూసి భరించలేదు. ఈ దెబ్బతో నీ కాపురం ఆవు.
అది సరే రా, ఇప్పుడు సడన్ గా అమ్మాయిలు దొరకమంటే ఎక్కడ దొరుకుతారు?
ఎవరో ఎందుకురా, మీ పని మనిషి రంగు ఉందిగా.
అయ్యి బాబాయ్, అది అసలు కసి మీద ఉందిరా. నేను ఎప్పుడైనా ఒంటరిగా దొరికితే నాతో గట్టిగా మాట్లాడాలని రెడీగా ఉంది.
సరే అయితే నేనే మంచి వట్రంగా ఉన్న అమ్మాయిని చూసి 4ంటికి తీసుకొస్తాను, నువ్వు రెడీగా ఉండు.
ఎవరైనా చూస్తారు, లోపలికి వెళ్ళు.
ఆ భయపడితే పనులు ఎలా దొరుకుతారా? పద, ధైర్యంగా ఉండాలి.
ఒరే, మన ప్లాన్ సక్సెస్ అవుతుందంటావా?
బా తప్పకుండా సెక్స్ అవుతుందిరా, నువ్వేం భయపడకు. ఏంట్రా ఒరే సుందరం, అలా కంగారు పడిపోతే ఎలారా?
దేవుంటారా, పిల్లంత పగిడిలా ఉంది.
అందమైన ఆడపిల్ల ఎదురుగుండా ఉన్నప్పుడు మంచి ఎమోషన్ గా ఉండాలిరా.
నాకు మోషన్ అయ్యట్టుంది.
సర్లే. అమ్మో టైం 4:30 అయిపోయింది. నేను వెళ్ళి నీ రాసలీల గురించి మీ ఆవిడకి ఫోన్ చేసి చెప్తాను. Okay, good luck.
ఏయ్ రా.
ఎందుకు?
ఎందుకు?
అందుకు కాదు నేను నమ్మంది.
మరెందుకు?
ఎందుకంటే
త్వరగా బట్టలిప్పు.
శుభ్రంగానే ఉన్నాగా, ఉతుకుతావా?
ఉడుకెక్కిస్తా.
ఇదిగో, నువ్వేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. మా సుబ్బారావు గారు నీకేం చెప్పలేదా?
చెప్పలేదే.
అయితే నేను చెప్తాను నేను.
చెప్పు.
కాసేపట్లో మా ఆవిడ వస్తుంది. ఆవిడ వచ్చేసరికి
అదేమిటే రాజీ, బాధపడాల్సిన విషయానికి సంతోషిస్తున్నావా?
అవునే, ఆయన్ని 10 మందిలో అల్లరి పెట్టి నన్ను విడిచి పారిపోయేలా చేసే అవకాశం దొరికింది కదా.
Best of luck.
Thank you.
ఏమిటమ్మా అలా చూస్తున్నావు?
అబ్బే ఏం లేదు మామగారు, 4 రోజుల వరకు రానన్నారుగా, అప్పుడే వచ్చేసారే.
మిమ్మల్ని వదిలి ఉండలేకపోయానమ్మా. ఆ ఏడు కొండల వాడి దర్శనం చేసుకుని వెంటనే బయలుదేరి వచ్చేసాను. వెళ్ళమ్మా, అలసిపోయొచ్చు, వెళ్ళి స్నానం చెయ్యి, ప్రసాదం తిందు కాని.
నో ప్రాబ్లం బామ్మగారు, మీరు ఆ విషయమే ఎక్కువ వర్రీ కావాల్సిన అవసరం లేదు.
అదేమిటి నాయన అలా అంటావు? పెళ్ళై పట్టుమని 10 రోజులు కాలేదు, పోనీ ఆ అమ్మాయి ఏమైనా అనాకారా?
అంటే ఇంట్లో పట్టు చీర ఉండగా ముతక చీరతో అవసరం ఏమిటి అని.
సుందరం ఈ పని న్యాయంగా రహస్యంగానే చేయొచ్చు, కానీ పబ్లిక్ గానే సొంత ఇంట్లో పెళ్ళాం ఇంటికి వచ్చేవేళ మరో ఆడదానితో డ్యూయెట్లు బాగానే పాడుతున్నాడమ్మా.
వాడి బొంద ఏదో పాడుతున్నాడు.
<laughs> అయితే పెళ్ళాన్ని ఆట పట్టించడానికి అయి ఉంటుందమ్మా.
వాడు ఈ మాటే అంటున్నాడు మరి.
ఇప్పుడు అబ్బాయి డ్యూయెట్లు మాత్రమే పాడుతున్నాడు అంతే కదా. ప్రస్తుతానికి నిశ్చింతగా ఉండండి, నో ప్రాబ్లం.
ఆ తర్వాత
అలా ఆ ప్లాన్ కూడా ఫెయిల్ అయ్యింది.
అంతేనా? మాతో ఇలా చెప్తూ ఏదో ఒక రోజున ఇలా అయిపోతావా?
అడుగు నీ హబ్బీ.
రాజీ, నువ్వు క్షణాల్లో నీ సంసారాన్ని సర్వనాశనం చేసేస్తాం. మీ ఆయన నిన్నొదిలి పారిపోయేలా చేస్తాం.
ఏం చేస్తారే?
టూటీ ఫ్రూటీ ఐస్ క్రీమ్
ఉంది సార్.
వెరీ గుడ్, చాలా
చాలా బాగుంది. రాజీ, ఇది మంచి పని కాదేమోనే, అతను హర్ట్ అవుతాడో ఏమో.
అవ్వాలనేగా.
నిజమేనే, ఏమైనా మన రాజీ చాలా తెలివైందే. మనము ఉన్నాం ఎందుకు?
ఇలా ఆఫీసులో చేరిందో లేదో అలా ఆఫీసర్ గారికి వలేసేసింది. వల లేదు గిల్ల లేదు, ఊరుకోండి.
ఏమీ లేదంటే ఎలా నమ్ముతావే? లంచ్ అవర్ లో ఆఫీసర్ రూమ్ లో ఆ ఏకైకలు పక్కపక్కలు.
ఏమే రాజీ, మన ఆఫీసర్ గారు నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుంటారటగా. ఎక్కడైతే నీకెందుకే?
చెప్పండి, పాడు మాటలు మీరు.
మన మాటలు వినపడుతున్నాయంటావా?
అందుకేగా మానవుడు కుర్చీలో కూర్చోలేకపోతున్నాడు. ఏమే రాజీ, ఆఫీసర్ గారి రూమ్ లో ఏం చేస్తుంటావే?
అయినా ఇంట్లో మొగుడుండగా ఆఫీసర్ తో ఓవర్ టైం ఎందుకే?
మరీ మితిమీరుతున్నారు. ఈ సంగతి మా ఆయనకి తెలిసిందంటే నా కాపురం ఏమైపోతుందోనే. పదండి పోదాం.
లంచ్ అవర్ వస్తే చాలు ఆఫీసర్ రూమ్ లో ఎప్పుడెప్పుడు దూరదామనే గాని మాతో కాసేపు స్పెండ్ చేయకూడదా ఏమిటి?
పాపం ఆఫీసర్ గారు దానికోసం ఎదురు చూస్తూ ఉంటారేమోనే. నువ్వు ఇంటికెళ్ళేసరికి మీ ఆయన ఏ సన్యాసుల మఠంలోనే చేరిపోయి ఉంటారే.
Thank you, thank you. పదండి పోదాం.
బామా బామా బామా!
ఏమిట్రా గావు కేకలు?
రాయ చెప్తాను, ముందు నువ్వు రాయ చెప్తాను.
పడిపోతాను రా.
ఎక్స్క్యూజ్ మీ, రాజు ఎక్కడ?
మేనేజర్ గారి రూమ్ లో ఉన్నారండి.
రావే రావే.
Yes sir, what do you want?
No no no, I want you.
What? Peon?
బాబా బాబా, అది కాదే.
సచ్చినోడా, నేను చెప్తున్నా వినిపించుకోకుండా నన్ను కూడా అక్కడ తీసుకెళ్తావా?
అమ్మో అయ్యో అమ్మో అయ్యో అమ్మో అమ్మో, ఆ మేనేజర్ మొగాడనుకుని
నోరు మూయరా. నీకు ఆ పిల్ల చెప్పకోకుండా ఉద్యోగం చేస్తా ఉందని నిప్పులాంటి పిల్లని అనుమానిస్తావట?
అనుమానం ఏమానం లేదే,
నీకు ఆ పిల్ల ఉద్యోగం చేయడం ఇష్టం లేదు, అందుకని ఇలాంటి అభాండాలు వేస్తావట. నీ నోరు పాడా.
అబాండం ఏమానం లేదే, నా సంగతి నీకు తెలియదే. బాబా, ఇంకోసారి దెబ్బ నా ఒంటి మీద పడితే కడుపు.
ఒరే ఒరే, ఇదంతా నా కర్మ. నీకన్నీ మీ తాత గుణాలు వచ్చాయి. అయినా ఇంతే, మాట్లాడితే చాలు నూతులో పడతా గోతులో పడతాననేవాడు.
Thanks తాతయ్య.
రామా రాజీ.
ఏనన్నా బాగున్నారా?
బాగున్నానమ్మా. ఆఫీస్ నుంచే?
అవునన్నా, మిమ్మల్ని చూద్దామని వచ్చాను.
నేనే మీ ఇంటికి వద్దాం అనుకున్నాను, సీతక్క వాళ్ళు వచ్చారు.
సీతకొచ్చిందా? వదలండి.
వదలను
అబ్బా వదలమంటుంటే తలుపులన్నీ తీసున్నాయి.
వదలనన్నాను, తీసుండనే.
అబ్బా ఊపిరాడలేదండి.
ఉండు సీత, ఆ మాత్రం ఘాటుగా లేకపోతే ఎలా సీత?
చేపడు సిగ్గు లేకుండా పోయింది. రాజీ, నువ్వెప్పుడు వచ్చావే?
ఇప్పుడే.
ఏమండి, మన రాజీ వచ్చింది.
బాగున్నావు రాజీ?
ఏమే మరిది గారు బాగున్నారా? అబ్బా ఆ ఒక్క అక్షరం సమాధానం ఏమిటే? ఏమండి ఇప్పుడే చెప్తున్నాను, బిజినెస్ బిజినెస్ అంటే ఊరు కదలరు, మళ్ళా మళ్ళా రావటం మనకు కుదరదు. అలాగే రాజీ వాళ్ళ ఇంటి 2 రోజులు ఉండేద్దామండి.
Okay, as you please. వస్తాను రాజీ.
రాజీ, ఏయ్ ఏమిటే ఇది? రా కూర్చున్నావురా.
I'm happy అక్క, రియల్లీ I'm very happy.
ఆ రోజు విడాకులు ఇచ్చేయమన్నావు, అలా ఇచ్చుంటే ఈ సంతోషం ఉండేదేనా? ఆయన మార్చలేనన్నావు, మరి ఇప్పుడేమంటావు?
బావ మారినందుకు కదక్క, నువ్వు సంతోషంగా ఉన్నావు, అందుకే I'm very happy.
మీ పేరే కలహాలు రావా?
కాదండి అయ్యా, అది మా గురువు గారు ఇచ్చిన బిరుదండి.
అసలు తగాదాలు ఎలా పెడతారండి?
అసలు సామెతన్నా చెప్పండి అయ్యా, లేదా నన్ను వారి సందేహమన్నా తీర్చనీయండి అయ్యా.
ఏదో సామి చెప్పినట్టుంది. కలహం ఎలా వస్తుంది జంగమయ్య అంటే బియ్యం పెట్టవే బొచ్చుముండా అన్నట్ట. అలాగా మనిద్దరి మధ్య కూడా తగాదా పెట్టేయగలడు. ఇదిగో నువ్వు మా ఇద్దరి మధ్యలే పోతలకై.
ఆ రోజు విడాకులు ఇచ్చేయమన్నావు, అలా ఇచ్చుంటే ఈ సంతోషం ఉండేదేనా? ఆయన మార్చలేనన్నావు, మరి ఇప్పుడేమంటావు?
ఆ రోజు విడాకులు ఇచ్చేయమన్నావు. అలా ఇచ్చుంటే ఈ సంతోషం ఉండేదేనా? ఆయన మార్చలేనన్నావు, మరి ఇప్పుడేమంటావు?
బామా బామా,
ఏమిట్రా అంత కేక పెట్టావు? ఏమైంది? ఎలా అంటుకుంది? ఎలాగోలా బిడ్డ గండం గడిచింది. నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకురామా.
బా
ఏమిట్రా?
బా కాలిందే.
ఏం లేదులే, కాస్త గాబంటుకుంది, కొబ్బరి నూనె రాస్తే తగ్గిపోతుంది. మా నాయనే, నువ్వేమైపోతావో కూడా ఆలోచించకుండా భార్యను కాపాడుకున్నావు. ప్రేమ అంటే అలా ఉండాలి.
ప్రేమ లేదు దోమ లేదు, వరకొట్టం కోసం మనమే నిప్పండించామని మన ఇద్దరు ఫోటోలు పేపర్లో వేసి మనల్ని జైల్లో తోయిస్తారు. అందుకని మాట్లాడిపోయాను.
ఆఘోరించావులే గాని వెళ్ళి అమ్మాయిని సముదాయించు.
ఇంకా నేను దోలపాటు పాడమన్నావు కాదు.
అవసరం వస్తే అది పాడాలో.
అరే మందులు మావయ్యా,
రాజీ, నడి రోడ్లో పతిధ్యానం పనికిరాదు.
నువ్వెప్పుడు మావయ్యా?
రావడం, ఈ ఊళ్ళో కొన్ని ఇంట్లో చేరడం అన్నీ జరిగిపోయాయి. నిన్ను మీ ఆయన్ని చూద్దామని మీ ఇంటికి బయలుదేరాను. Come on get.
ఆయన ఇప్పుడు ఇంట్లో ఉండరు, ముందు మీ ఇంటికి వెళ్దాం, అత్తయ్యతో పోట్లాడాలి.
ఏమని
నా మ్యారేజ్కి ఎందుకు రాలేదని.
వద్దామని అనుకున్నాం, కానీ చివరి క్షణాల్లో ఆగిపోవాల్సి వచ్చింది.
అత్తయ్య,
అందుకేనమ్మా మీ పెళ్లికి రాలేదు.
ఆ తర్వాతైనా తెలియజేయచ్చుగా.
కొత్తగా పెళ్ళైన మీకు ఈ విషాద వార్త తెలియజేసి మీ సంతోషాన్ని పాడు చేయటం ఇష్టం లేక.
అంతేనా? లేక నీ సంతోషం మాకు తెలిసిపోతుందనా?
రాజీ,
చివరికి నీ తాగుడుతో అత్తయ్యని బాధ పెట్టి చంపేశావన్నమాట. మీ మగాళ్ళంతా చిచి.
ఆపేశావే, తిట్టమ్మా.
మావయ్యో కదా,
అయినా నీ కళ్ళు తిడుతూనే ఉన్నాయి.
మగాడివి కదా,
రాజీ, అసలు నేను ఎందుకు తాగేవాణ్ణో తెలుసా?
తప్ప తాగడానికి ఓ కారణం కూడానా?
కారణం లేకుండా ఏ పని జరగదమ్మా. అతి సంతోషం వచ్చినా అతి విషాదం వచ్చినా తాగుతారు. నేను తాగటానికి కారణం ఒక విషాద సంఘటన. అది మీకెవరికీ తెలియదమ్మా. మీ అత్తయ్య నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాం.
పాపం.
పాపము శాపం. పెళ్ళైన కొత్తలోనే మీ అత్తయ్యకేదో జబ్బు చేసి సంసార జీవితానికి అనర్హురాలైపోయింది. ఒకవేళ పొరపాటు నేను ఎప్పుడైనా ఆవేశపడితే మీ అత్తయ్య బ్రతకదు అని హెచ్చరించారు డాక్టర్లు.
నిజమా మావయ్య?
అవునమ్మా, తన మూలంగా నాకు సంసార సుఖం లేకుండా పోయిందని కుమిలి కుమిలి ఏడ్చింది మీ అత్తయ్య. నన్ను మరో పెళ్లి చేసుకోమంది, లేదా మరో స్త్రీతో గడపమంది. నేను అలా చేయలేనన్నాను. How can I? నా ప్రాణం, నా ధ్యాస, నా సర్వస్వైన నా భార్యకు లేని సుఖం నాకు మాత్రం ఎందుకు అనుకున్నాను. తన వల్ల నాకేదో నష్టం జరిగిపోయిందని అనుక్షణం కుమిలిపోయే మీ అత్తయ్యను దగ్గరకు తీసుకుని ఓదార్చడానికి కూడా నోచుకొని నిర్భాగ్యుణ్ణి.
ఎందుకు ఓదార్చలేకపోయినా తెలుసా? మీ అత్తయ్యను తాగితే ఎక్కడ బలహీనుండైపోయి తన ప్రాణాలు బలికొంటానేమోనన్న భయంతో ఆ పని చేయలేకపోయేవాడిని. నేను ఏమాత్రం దిగులుగా కనపడినా తను తట్టుకోలేకపోయేది. అందుకేనమ్మా నాకు బాధపడ్డానికి కూడా అవకాశం లేదు. ఎప్పుడూ నవ్వుతూ కనిపించాలి మీ అత్తయ్యకు. అందుకేనమ్మా ఈ ప్రపంచంలో తాగుడు కన్నా సంతోషాన్ని ఇచ్చేది మరొకటి లేదన్నట్టుగా రాత్రి మగళ్ళు తాగుతుండేవాడిని. నా ఆశలా ఒకటేనమ్మా, నేనేమైపోయినా పర్వాలేదు, మీ అత్తయ్య మాత్రం ఎప్పుడూ నవ్వుతూ నా కళ్ళ ముందు ఉండాలి. అంతేనమ్మా, అంతే. మీ అత్తయ్య ఆఖరి కోరికగా తాగుడు మానేశాను. ఇప్పుడు చెప్పమ్మా, తాగి మీ అత్తయ్యను బ్రతికించుకున్నానా, చంపుకున్నాను?
మావయ్య, నన్ను క్షమించు మావయ్య, నన్ను క్షమించు
ఏడవకమ్మా, లేమ్మా, లే.
మావయ్య. నేను చాలా పొరపాటు పడ్డాను. పురుషులందు పుణ్య పురుషులు లేరయ్యా అనుకున్నాను, కానీ పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అన్న నగ్న సత్యాన్ని ఇప్పుడు తెలుసుకున్నాను మావయ్య, ఇప్పుడు తెలుసుకున్నాను.